భారత్ బంగ్లాదేశ్ మధ్య సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి టెస్ట్ సిరీస్ మొదలు కాబోతుంది. దాదాపు ఏడు వారాల విరామం తర్వాత గ్రౌండ్లో అడుగుపెట్టిన టీమిండియా ఇప్పటికే ప్రాక్టీస్లో బిజీగా ఉంది. సీనియర్ క్రికెటర్లందరూ ఈ సిరీస్లో ఆడుతుండటంతో అభిమానుల్లోనూ ఆసక్తి నెలకొంది. కాగా బంగ్లాతో టెస్ట్ సిరీస్ ముంగిట సీనియర్ స్పిన్నర్ రవిచంద్రన్ Ashwin ను అరుదైన రికార్డు ఊరిస్తోంది. Ashwin మరో పద్నాలుగు వికెట్లు సాధిస్తే ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలుస్తాడు. ప్రస్తుతం ఈ జాబితాలో Australia spinner Nathan Lyon top place లో ఉన్నాడు. లయన్ నలభై మూడు టెస్టుల్లో నూట ఎనభై ఏడు వికెట్లు తీయగా ప్యాట్ కమిన్స్ నలభై రెండు టెస్టుల్లో నూట డెబ్బై ఐదు వికెట్లు పడగొట్టి రెండో స్థానంలో నిలిచాడు. ఇక Ashwin ముప్పై ఐదు మ్యాచ్ల్లో నూట డెబ్బై నాలుగు వికెట్లతో మూడో స్థానంలో కొనసాగుతున్నాడు. భారత్లోని పిచ్లు స్పిన్ కు అనుకూలించనున్న నేపథ్యంలో Ashwin ఈ రికార్డును సునాయాసంగా అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే Ashwin ఇరవై ఆరు వికెట్లు తీస్తే ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ లో రెండు వందల వికెట్ల మైలురాయిను అందుకుంటాడు. ప్రస్తుతం టెస్ట్ ఫార్మాట్లో మాత్రమే చోటు దక్కించుకుంటున్న ఈ సీనియర్ స్పిన్నర్ ఇటీవల కాలంలో బ్యాట్తోనూ అదరగొడుతున్నాడు. Ashwin ఇప్పటి వరకు వంద టెస్టుల్లో ఐదు వందల పదహారు వికెట్లు పడగొట్టాడు.